YSR Congress party Visakha Bheemili నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి avanthi srinivasa rao జీవీఎంసీ 45వ వార్డులో వార్డు కార్పొరేటర్ కంప హనోక్ ఆధ్వర్యంలో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగునా హారతులు పట్టి స్వాగతించారు. గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో భీమిలి నియోజకవర్గంలో కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. పంచగ్రామాల భూ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాంతం అభివృద్ధి కృషి చేయడం జరిగిందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు.
ఎవరికి అర్థం అనుకుంటున్నా
ఫ్యాన్ చేయొద్దండి, ఫ్యాన్ చేయొద్దండి.
పెట్టాం. దీని గురించి 1900 క్రోర్స్ అవుతుంది, 900 కోట్లు అవుతుంది. ఏది మన ఇప్పుడు భూమికి రెగ్యులర్ చేయాలంటే దానికి ఆనందపురంలో భూమి ఉంది, సరిసమాన భూమి, అది ఇస్తామని కోర్టులో అఫిడవిట్ సబ్మిట్ చేశారు. అయితే కోర్టులు మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ముఖ్యమంత్రి అయినా మనం చూసారు కదా, కేసీఆర్ కూతురు కూడా తీసుకుని జైల్లో పెట్టారు, అది ఢిల్లీ సీఎం కూడా తీసుకుని జైల్లో పెట్టారు. అంటే ఏంటి, కోర్టు పవర్ఫుల్, ఎమ్మెల్యే కంటే ముఖ్యమంత్రి కంటే ప్రధానమంత్రి కంటే. అర్థమైందా? చూసారా టీవీలో ఢిల్లీ ముఖ్యమంత్రిని తీసుకుని జైల్లో పెట్టారు. సో కోర్టు చెప్పిందే మనం చేయాలి, మనం చెప్పింది కోర్టు చేయాలి.
కేజ్రీవాల్ పెట్టారు.
మనం సబ్మిట్ చేసాం, దాన్ని సరిసమాన భూమి ఇస్తాము, ఇక దేవస్థానం నష్టం లేదు. సో ఈ సమస్య పరిష్కారం అయితే మీ భూ సమస్య పరిష్కారం అవుతుంది, మీ అందరూ సంతోషంగా ఉంటారు, దేవుడికి కూడా నష్టం జరగదు. అప్పుడే ఆ కిరణ్ కుమార్ రెడ్డికి చెప్పాడంటే ఎవడో, కిరణ్ కుమార్ రెడ్డి బాగా క్లోజ్ ఉండేవాడు, ముఖ్యమంత్రి అని నేను ఎమ్మెల్యేనా నువ్వు నువ్వు అని మాట్లాడేవాడు. నువ్వు సింహాచలం జోలికి వెళ్తే నీకు ఉద్యోగం పోతుందని చెప్తాను. చంద్రబాబు నాయుడు కూడా అదే భయపడ్డాడు ఫస్ట్, తెలుసా మీకు? తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాడు. చంద్రబాబు నాయుడు చెప్పాడంటే వాడు ఎన్టీ రామారావు మన సింహాచలం వచ్చాడు దర్శనానికి ఒకసారి వచ్చాడు, గుర్తుందా? వచ్చాడు, ఉద్యోగం సీఎం దిగిపోయాడు.